నాకు ప్రతిపక్ష స్థానం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, లేకుంటే నేను రాను. అసెంబ్లీలో ముఖ్యమంత్రికి ఎంతైతే సమయం కేటాయిస్తారో మాట్లాడేదానికి నాకు కూడా అంతే సమయం కేటాయించాలి ముఖ్యమంత్రితో పాటు సమానంగా. అలా అయితేనే అసెంబ్లీకి వస్తా, లేకుంటే నేను రాను. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం నాకు ఇస్తా అంటే నేను అస్సలు ఒప్పుకొని అసెంబ్లీకి రాను. అసెంబ్లీలో మంత్రులు వేసే ప్రశ్నలకి సమాధానాలు కావాలంటే నేను తాడేపల్లి ప్యాలెస్లో మీడియా సమావేశం ద్వారా వాళ్ళకి సమాధానాలు చెప్తా. అదే మీడియా సమావేశాల ద్వారా నేను మంత్రులకి ప్రశ్నలు వేస్తా, వాళ్ళ అసెంబ్లీలో ఉండి నాకు సమాధానాలు చెప్పాలి. ఇది జగన్మోహన్ రెడ్డి వైఖరి. ప్రతిపక్ష స్థానం ఇస్తేనే ఆయన అసెంబ్లీకి వస్తాడంట, లేకుంటే రాడంట. ఒక ముఖ్యమంత్రికి ఎంత సమయం కేటాయిస్తారో మాట్లాడేదానికి అదే సమయం ఆయనకి ఇస్తేనే వస్తాడంట, లేకుంటే రాడంట. నన్ను ఒక ఎమ్మెల్యేగా చూస్తే ఒప్పుకోను నేను, నాకు ప్రతిపక్ష స్థానం కావాల్సిందే. ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం నాకు ఇవ్వటం ఏంటి, నా స్థాయి ఏంటి అని మాట్లాడుతున్నాడు. నీ స్థాయి ఏంటి జగన్మోహన్ రెడ్డి? ఈరోజు ప్రతిపక్ష స్థానం ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ప్రతిపక్ష స్థానం అడగకూడదు, ప్రజలను అడగాల. ప్రజలు కదా నీకు ప్రతిపక్ష స్థానం లేకుండా చేసింది. ఈరోజు నీకు ప్రతిపక్ష స్థానం కావాలంటే కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నీ దగ్గర ఉండాలయ్యా జగన్మోహన్ రెడ్డి. నీకు ఆ విషయం తెలుసు కదా. గతంలో నువ్వే అన్నావు కదా, చంద్రబాబు గుర్తుపెట్టుకొని చిటిక వేస్తే నీకున్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఒక ఐదారు మంది ఎమ్మెల్యేలు నేను తీసేసుకుంటే నీకు ప్రతిపక్ష స్థానం కూడా ఉండదని నువ్వే కదా చెప్పింది. నువ్వు చెప్పిన మాటలు నువ్వు మర్చిపోతే ఎట్లా జగన్మోహన్ రెడ్డి? బాగా గుర్తు చేసుకో, ఆ రోజు నువ్వేమన్నావు? ఈరోజు నాకు ప్రతిపక్ష స్థానం ఉంటేనే వస్తా, ఇస్తేనే వస్తా, నేను కోర్టుకు వెళ్తా, కూటమి ప్రభుత్వం కావాల్సుకొని డ్రామాలు చేస్తున్నారు, ప్రతిపక్ష స్థానం కల్పించట్లేదని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది నువ్వు అడిగే కోరిక? ఈరోజు ప్రజలు కదా నిన్ను విస్మరించింది, ప్రజలు కదా నిన్ను వద్దనుకున్నది. ప్రజలను అడుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాలున్న నాకు, ప్రతిసారి బటన్లు నొక్కిన నాకు కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా కేవలం పదకొండు స్థానాలు ఎందుకు ఇచ్చారన్న విషయం నువ్వు ప్రజలను అడుగు కదా. ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కాదు కదా నువ్వు అడగాల్సిన జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రతిపక్ష స్థానం ఇస్తే నువ్వేం చేస్తావయ్యా? ప్రజల గురించి మాట్లాడతావా? ప్రజలకు సంబంధించిన ఒక్క అంశంలో నువ్వు మాట్లాడతావా? దేనికి నీకు ఆ ప్రతిపక్ష స్థానం? నిన్ను ఐదేళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టి నువ్వు ఒక్క అవకాశం అడిగిన పాపానికి ప్రజలు గుడ్డిగా నమ్మి నీ చేతిలో రాష్ట్రాన్ని పెడితే ముప్పై ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేశావు. లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చావు. అప్పులు తీసుకొచ్చి కనీసం గుంటల పడ్డ రోడ్లకు మరమ్మతు చేయలేదు. ఐదేళ్ళు సర్వనాశనం చేసావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఇంకా సిగ్గు లేకుండా నాకు ప్రతిపక్ష స్థానం కావాలి, ఇస్తేనే వస్తా అంటున్నావు. లేని ప్రతిపక్ష స్థానం ఎట్లిస్తారు నీకు? ఈరోజు నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యే. ఈ పులివెందుల ఎమ్మెల్యేగా నీ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే నీ నియోజకవర్గాన్ని రిప్రజెంట్ చేస్తూ అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు, అదే నీ అర్హత. అంతేగాని నేను ప్రతిపక్ష స్థానంలోనే కూర్చుంటా అంటే రా మాకు, రాకపోతే నీ మీద అనర్హత వేటు వేస్తారు, చట్టపరంగా ఏం చర్యలు తీసుకున్నా చర్యలు తీసుకుంటారు.
ఈరోజు నేను ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజల తరపున మాట్లాడాలా, ప్రజలకు అండగా ఉండాలా, ఆడపడుచులకు అండగా ఉండాలా నువ్వు మాట్లాడుతున్నావు. సొంత ఇంట్లో సొంత చెల్లెలకు నువ్వు అండగా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రతిపక్ష పాత్ర కోసం నువ్వు తన్నుకులాడుతున్నావు తప్ప ఒక అన్న పాత్రలో ఒక అన్నగా నువ్వు సక్సెస్ అయ్యావా? నువ్వు జైల్లో ఉంటే, నువ్వు కష్టాల్లో ఉంటే, నీ కుటుంబం కష్టాల్లో ఉంటే తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి నీ చెల్లెలు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి నా అన్నను గెలిపించండి అని అడిగి కన్నీరు పెట్టి చేతులెట్టి దండం పెట్టి కాళ్ళు మొక్కి నేను ముఖ్యమంత్రిని చేస్తే ఏం చేసావా చెల్లికి నువ్వు? ఏం ఆదుకున్నావా చెల్లిని నువ్వు? ఒక అన్న పాత్రలోనూ సక్సెస్ అవ్వలేదు. సొంత కుటుంబాన్ని సర్వనాశనం చేశావు. ముఖ్యమంత్రి పీఠం కోసం సొంత బాబాయిని హతమార్చే విధంగా మార్చావు. ముఖ్యమంత్రి పదవి వచ్చిన తర్వాత తల్లిని చెల్లిని పక్కకు నెట్టేశావు. నీకోసం ప్రాణం పెట్టి పనిచేసిన నీ చెల్లెల్ని కాదని దూరం నెట్టేశావు, కన్నీరు పెట్టించావు. వాస్తవం కాదా? విను, నీ చెల్లెలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు విను జగన్మోహన్ రెడ్డి, ఒకసారి విను ఒకసారి.
ఎవరి కోసమైతే నిస్వార్థంగా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నేను, ఎవరి కోసమైతే ఏ పార్టీ కోసం కష్టపడ్డాను, ఏ మనిషి కోసం కష్టపడ్డాను, ఎందుకు చేశాను? ఆ రోజు మీరు కష్టాలలో ఉన్నారు కాబట్టి చేశాను కదా. అంతగా కష్టపడి అంత అంత త్యాగం చేస్తే కూడా నా బిడ్డలను సైతం పక్కన పెట్టి, నా ఇంటిని సైతం పక్కన పెట్టి అంత త్యాగం చేస్తే కూడా మీ మీకు ఈరోజు అదే కాదు, ఏది గుర్తులేదు, అసలు చెల్లెలన్న విషయం కూడా గుర్తులేదండి. It's sad, it's very sad. ఎవరి కోసమైతే నిస్వార్థంగా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నేను, ఎవరి కోసమైతే ఏ పార్టీ కోసం కష్టపడ్డాను, ఏ మనిషి కోసం కష్టపడ్డాను, ఎందుకు చేశాను? ఆ రోజు మీరు కష్టాలలో ఉన్నారు కాబట్టి చేశాను కదా.
విన్నావా? నీ చెల్లెలు కన్నీరు పెట్టి మాట్లాడుతుంది. వాళ్ళ అవసరాల కోసం నేను ప్రాణం పెట్టి పనిచేస్తే కనీసం వాళ్ళ అవసరాలు తీరిన తర్వాత నన్ను కనీసం చెల్లెల్లాగా కూడా చూడట్లేదు. ఒక అన్నగా తన బాధ్యతను మర్చిపోయాడు, నన్ను రోడ్డును పడేశాడని చెప్తుంది నీ చెల్లెలు. నీ సొంత కుటుంబానికి నువ్వు న్యాయం చేయలేదు, సొంత చెల్లెలకు అన్యాయం చేశావు, సొంత చెల్లితోటి కన్నీరు పెట్టించావు. ఏ అన్నైనా సరే అక్కకో చెల్లికో కష్టం వస్తే ప్రాణం పెట్టి నించుంటాడా? చెల్లెలకో అక్కకో అన్నకో తమ్ముడికో ఒక కష్టం వస్తే ఒక అన్న ప్రాణం పెట్టి నిలబడాలా? నువ్వేం చేస్తున్నావు? అవసరమైతే ప్రాణాలు తీసేటట్లు ఉన్నావు. కన్నీరు పెట్టి ఏడుస్తుంది నీ చెల్లెలు. నీ కోసం అంత కష్టపడితే కనీసం ఆవిడ చెల్లెల్లాగా కూడా నువ్వు గుర్తించట్లేదని. నీలాంటి వాడికి ప్రజలు సరైన బుద్ధి చెప్పి నేను ఇంట్లో కూర్చోబెడితే ఇంకా నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వలేదు, ప్రతిపక్ష స్థానం ఇస్తే నేను అసెంబ్లీకి వస్తా, నాకు ముఖ్యమంత్రితో పాటు సమయం కేటాయిస్తే నేను అసెంబ్లీకి వస్తా. దేనికి?
నీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి. ఒక పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల సమస్యల గురించి మాట్లాడేదానికి నువ్వు అసెంబ్లీకి వస్తా అంటే రా. ఈరోజు నీలాగా పైశాచికంగా వ్యవహరించాం, గౌరవంగా నడిపిస్తారు సభని, గౌరవ సభగా నడిపించారు నువ్వు నడిపించినట్లుగా. అక్కడ నేనేదో హేళన చేయాలనో నేను క్రిటిసైజ్ చేయాలని పిలవట్లే. నీ నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయా వచ్చి చెప్పుకో, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుకో, అసెంబ్లీ వేదికగా నువ్వు అడుగు, ప్రశ్నలు అడుగు, సమాధానం చెప్తారు. నీ నీ అసలు నీ నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు లేవు, కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేస్తుంది, నా నియోజకవర్గానికి కావాల్సిన నిధులు ఇస్తుంది, కావాల్సిన రోడ్లు వేస్తుంది, కావాల్సిన సదుపాయాలు కల్పిస్తుంది అంటావా? ఏ మీడియాతోటైతే నువ్వు ప్రశ్నలు అడుగుతా అంటున్నావు అదే మీడియా ద్వారా చెప్పు. నేను అసెంబ్లీకి ఎందుకు రావట్లేదంటే ఒక పులివెందుల రిప్రజెంటేటివ్గా, ఒక పులివెందుల ఎమ్మెల్యేగా, ఒక పులివెందుల శాసనసభ్యుడిగా నా పులివెందుల నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు లేవు, కూటమి ప్రభుత్వం అన్ని అద్భుతాలు చేస్తుంది, నాకు కావాల్సిన రోడ్లు వేస్తుంది, మాకు కావాల్సిన బిల్డింగ్లు కడుతుంది, మాకు కావాల్సిన సదుపాయాలు చేస్తుంది, మా ప్రజలకు ఎలవెల్ల అండగా ఉంటుంది, కూటమి ప్రభుత్వానికి నేను జిందాబాద్ కొడతా అని చెప్పేసి అదే మీడియా ముందు సమా ఒక సమావేశం పెట్టి చెప్పేసి అయిపోద్ది కదా. పనికి వాళ్ళ సొల్లు కబుర్లు సిగ్గులేని మాటలు మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. చేతనైతే అసెంబ్లీకి రా, నీకు దమ్ము ఉంటే అసెంబ్లీకి రా, నాకు ప్రతిపక్ష స్థానం ఇస్తాను లే ఇస్తా అంటే నేను వస్తా, లేకుంటే నేను రానంటే చేతగాని వాడు చెప్పే మాటలు ఇవన్నీ. మీ వాళ్ళు చెప్తుంటారు కదా, మా వాడు పులి, సింహం, పులి బిడ్డ, ఆ బిడ్డ అని. నువ్వు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా రాయలసీమ పౌరుషం ఉంటే అసెంబ్లీకి రా, గతంలో నువ్వు చేసిన తప్పుల గురించి మాట్లాడతారు, నీ నియోజకవర్గం కావాల్సిన సమస్యల గురించి కూడా నువ్వు అక్కడి నుంచి వచ్చి ప్రశ్నించుకో.